ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్ర చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమ మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి పన్నెండు మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు మీన కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా పన్నెండవ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే రెండున్నర రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మే మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి పదిహేనవ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో మూడు నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలిపే కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి ఇరవై తొమ్మిది అర్ధరాత్రి అనగా ముప్పయో తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి రెండో తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు ప పదిహేనవ తేదీ మార్చి పదిహేనవ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాసుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని కనుక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని మని ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. వృషభ రాశి వృషభ రాశి వారికి ఈ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు రవి మీన సంక్రమణం చేయటం ద్వారా ముఖ్యంగా వృషభ రాశి వారికి విద్యా సంబంధిత విషయాలలో విద్యార్థులకు కానివ్వండి, టీచర్స్కి, గవర్నమెంట్ టీచర్స్కి కానివ్వండి, విశేషమైనటువంటి ప్రజ్ఞ, కీర్తి ప్రతిష్టలు లభించేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా వాహన విషయాల్లో కానివ్వండి, అంటే ఏదైనా వాహనపరమైనటువంటి విషయాలలో లాభం కలగడానికి అవకాశం ఉంది. అంటే అమ్మక విశేషాలు, స్థిరాస్తి అమ్మకాలు, పూర్వీకుల యొక్క అంటే తల్లిదండ్రులు వారి యొక్క పూర్వీకుల యొక్క ఆస్తిపాస్తుల విషయాలలో అమ్మటం ద్వారా అఖండమైనటువంటి ధనలాభం కలగడానికి కూడా అవకాశం ఉంది. ఏదైనా సరే వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా ఏదైనా కొన్ని సమస్యలు కనుక వారు ఇబ్బంది పడుతున్నట్లయితే అవి తీరిపోయి ఆ శారీరక రుగ్మతలు తీరి చక్కటి ఆరోగ్యం కలగటానికి ఇదొక సదవకాశంగా మనం భావించవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారికి లాభంలో ఉన్నటువంటి రాహువు, రవి, శుక్రుడు, బుధుడు ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని, లాభ ముఖ్యంగా ధన లాభాదుల్ని వీరు ఏదైనా కనుక షేర్స్ కానీ, మార్కెటింగ్ వ్యవస్థలో కానీ, వ్యాపారంలో కానీ వీరు ఏదైనా కనుక ధనము పెట్టుబడి పెట్టినట్లయితే చక్కటి లాభం కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పితృపరమైనటువంటి లాభము, అట్లాగే పితృ సంబంధిత వ్యవహారాల యందు ఉత్సాహం చూపడం ద్వారా పితృవాత్సల్యం పెరిగి వారి యొక్క సపోర్ట్ లభించేటటువంటి పరిస్థితులు, గవర్నమెంట్ పరంగా మీకు ఆకస్మికంగా ధనలాభం కలిగేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఎవరైనా గురువుల ద్వారా కానీ అట్లాగే తీర్థయాత్రల ద్వారా కానీ ఎవరైనా సంభాషిస్తే కనుక ఆ గురువుల ద్వారా మీకు అఖండమైనటువంటి జ్ఞానము కలుగుతుంది. దాని ద్వారా మీరు ఒక సంకల్పాన్ని ఎంచుకుంటారు. ఈ సంకల్పం ద్వారా మీరు ఆర్థికంగా ఎదుగుతారు. అట్లాగే మోక్షానికి సంబంధించి అంటే ఒకానొక వయసులో మోక్షానికి సంబంధించినటువంటి ఆ యొక్క బాట ఇప్పుడే మీరు వేసుకునేటటువంటి అవకాశం కూడా కలుగుతోంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ప్రజెంటు మూడో తారీఖు వరకు కూడా కుజుడు రెండో స్థానంలో ఉండటం ద్వారా మీ యొక్క మాట అంటే మీరు మాట్లాడేటటువంటి మాట వలన బంధువుల్లో కానివ్వండి, అన్నదమ్ముల విషయంలో కానివ్వండి, కుటుంబంలో కానివ్వండి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. మీరు ఆశించేటటువంటి కొన్ని సత్ఫలితాలు కూడా దూరం అయ్యి మీరు మాట్లాడే మాటే మీకు శత్రువుగా దాపరించి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి ఈ కుజుడు సంసిద్ధమై ఉన్నాడు. ఆఫ్టర్ మూడో తారీఖు తర్వాత, ఏప్రిల్ మూడో తారీఖు తర్వాత కుజుడు నీచ స్థితిని పొంది ఎవరైతే మీకు అపోజిషన్గా ఉన్నారో, ఎవరి వలనైతే మీరు ఇబ్బంది పడుతున్నారో, అంతర్గత శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా మీరు విజయలాభ ప్రాప్తిని పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అవతల వాడు చల్లబడేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే అన్నదమ్ములతో కూడా ఆ గృహంలో అన్యోన్య సఖ్యత కలుగజేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే వృషభరాశి వారికి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ నుండి శని మహానుభావుడు పదకొండో స్థానంలో లాభస్థానంలో రవి, రాహువు, శుక్రుడు, బుధుడు, శని ముఖ్యంగా ఐదు గ్రహాల వలన మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు, చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో చక్కటి లాభస్థితి, ప్రమోషన్స్ కలుగుతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు డెప్యుటేషన్ మీద అక్కడే అదే ఊర్లో దూర ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితి, దూరంగా కొత్త ప్రదేశంలో చక్కటి ఉద్యోగ పరిస్థితిని అనుభవించే పరిస్థితి కలుగుతుంది. వ్యాపారాదుల్లో పెట్టుబడేటప్పుడు పెట్టుబడి పెట్టేటప్పుడు అప్పులు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఎట్లా పడితే అట్లా అప్పులు తీసుకుంటే అది చైన్ రియాక్షన్ లాగా మీ మెడకి తగిలేటటువంటి పరిస్థితి మరలా మరి కొంత రోజుల్లో మీకు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నదాంతో వచ్చిన దాంతో జాగ్రత్తగా ఉండండి. బంధువులతో ఎక్కువ గొడవ లేకుండా, భార్య ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంచెం మౌనం చేయటం ద్వారా, అంటే మౌనంగా ఉండటం ద్వారా కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి సమస్యల ద్వారా కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి మీరు మీ యొక్క పరిస్థితులు మీరు కుదుటపరుచుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు కుజగ్రహ స్తోత్ర పారాయణ్ణి కానీ, లేకపోతే కుజుడికి సంబంధించినటువంటి ఎరుపు అక్షతలతో స్కంద అష్టోత్తరాన్ని అంటే సుబ్రహ్మణ్య అష్టోత్తర పూజ చేసుకున్నట్లయితే మీ యొక్క సంతానపరంగా, మీ యొక్క ఆర్థికంగా, వ్యాపారపరంగా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఈ ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు. ఇది నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకిచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.